Hello friends, welcome back to our channel. Bharat Pakistan ఒకరోజు వ్యవధితో పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టులో స్వాతంత్రాన్ని పొందాయి. ఒకప్పుడు భారత్తో పోలిస్తే పాకిస్తాన్ ఆర్థిక వ్యవస్థ దృఢంగా ఉండేది. కానీ ఇప్పుడు భారత్ ప్రపంచంలోనే అమెరికా, చైనా, జర్మనీల తర్వాత నాలుగో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా మారింది. మరోవైపు పాకిస్తాన్ వరుసగా ఐఎంఎఫ్ నుంచి బెయిలౌట్లు, బాంబులు, అప్పుల్లో కూరుకుపోయింది. పాకిస్తాన్ ఆల్ వెదర్ ఫ్రెండ్ అయిన చైనా జూన్ నెలాఖరులోపు వాణిజ్య రుణాల రూపంలో మూడు పాయింట్ ఏడు బిలియన్ డాలర్ల రుణంగా ఇస్తామని చెప్పింది. ఇది పాకిస్తాన్ విదేశీ మారక ద్రవ్య నిల్వలను రెండంకెలలో ఉంచడానికి సహాయపడుతుంది. దేశ నిర్మాణాన్ని మరిచిపోయిన పాక్ పాలకులు ప్రజలకు అవసరమయ్యే మౌలిక సదుపాయాలపై ఖర్చు చేయకుండా దాన్ని సైన్యంపై విపరీతంగా బడ్జెట్ కేటాయించడంతో పాటు లష్కరే తోయిబా, జైషే మహమ్మద్ వంటి ఉగ్రవాద సంస్థల్ని పోషిస్తుండడం గమనార్హం. భారత్ వైపు పారిశ్రామికీకరణ, డిజిటలైజేషన్, గ్లోబల్ IT సెంటర్గా ఉంటే మరోవైపు పాకిస్తాన్ ఉగ్రవాదం, మతోన్మాదం, భారత వ్యతిరేకతకు కేంద్రంగా మారింది. రెండు వేల ఇరవై నాలుగులో భారత్ జీడిపి నాలుగు ట్రిలియన్ డాలర్ల ఆర్థిక వ్యవస్థగా ఉంటే పాకిస్తాన్ కేవలం మూడు వందల నలభై బిలియన్ డాలర్ల ఆర్థిక వ్యవస్థగా ఉంది. అంటే భారత ఆర్థిక వ్యవస్థ పాకిస్తాన్ కన్నా పది రెట్లు ఎక్కువ. ఇక భారత్ నాలుగో స్థానంలో ఉంటే పాకిస్తాన్ నలభై ఐదవ స్థానంలో ఉంది. భారత తలసరి ఆదాయం మూడు వేల డాలర్లకు పైగా ఉంటే పాక్ తలసరి ఆదాయం పదిహేను వందల డాలర్లుగా ఉంది. కేవలం రెండంకెల్లో ఉంది. దాని విదేశీ మారక నిల్వలు రెండు నెలలకు మాత్రమే సరిపోతాయి. ప్రపంచంలోనే భారత వృద్ధి టాప్ ప్లేస్లో ఆరు పాయింట్ ఐదు శాతంగా ఉంది. ఇక పాకిస్తాన్ విషయానికి వస్తే నాలుగు శాతం దాటితే గొప్ప. భారత ఆర్థిక పెరుగుదలకు స్థిరమైన సంస్కరణలు, శక్తివంతమైన ప్రైవేట్ రంగం, స్థిరమైన మౌలిక సదుపాయాల పెట్టుబడులు ఆర్థిక వృద్ధికి కారణమవుతున్నాయి. పాక్ మాత్రం పదే పదే చెల్లింపుల సమతుల్యత సంక్షోభాలు, ఆర్థిక రాజకీయ అస్థిరతలు, టెర్రర్ ఫండింగ్ వంటి వాటితో కుదేలవుతోంది. పాక్ ఏర్పాటైన తర్వాత గత ముప్పై ఐదేళ్లలో ఇరవై ఎనిమిది సార్లు బెయిలౌట్ రుణాల కోసం ఐఎంఎఫ్ గడప తొక్కింది. తను పంతొమ్మిది వందల తొంభై ఏడులో సరళీకరించింది, సుంకాలను తగ్గించింది, విదేశీ పెట్టుబడులకు తెరతీసింది మరియు లైసెన్స్ రాజ్ మరియు లైసెన్స్ రాజును రద్దు చేసింది. ఇది ప్రైవేట్ రంగాన్ని ప్రోత్సహించింది. రెండు వేలలో భారత సాఫ్ట్వేర్ ఎగుమతుల ద్వారా లక్షలాది వైట్ కాలర్ జాబ్లను సృష్టించింది. ప్రపంచ IT కేంద్రంగా మారింది. గత దశాబ్దంలో భారతదేశం వస్తువులు మరియు జీఎస్టీ, ఆధార్, యూపీఐ ద్వారా డిజిటలైజ్డ్ గవర్నెన్స్ను ప్రవేశపెట్టింది. వ్యాపారాన్ని మరింత సౌలభ్యంగా మార్చింది. రోడ్లు, రైలు, మెట్రో నెట్వర్క్లు, విమానాశ్రయాల్లో మెగా ప్రాజెక్టులు అంతర్గత కనెక్టివిటీ మరియు ఉపాధిని ఉత్ప్రేరకపరిచాయి. భారత్ అన్ని దేశాలతో మిత్రత్వం కలిగి ఉంటుంది. భారత్ ఒకే సమయంలో అటు రష్యా, ఇటు అమెరికాతో స్నేహం చేస్తోంది. ఇండియా క్వాడ్, బ్రిక్స్, జీ ట్వంటీలో భాగస్వామిగా ఉంది. ఇదిలా ఉంటే పాక్ తన అవకాశాలను క్రమక్రమంగా కోల్పోతూ వస్తోంది. నైన్ బై లెవెన్ దాడుల తర్వాత అమెరికా నుంచి బిలియన్ల నిధులు పొందినప్పటికీ చైనా, ఐఎంఎఫ్ నుంచి ఆర్థిక సాయం వచ్చిన ఆర్థిక సంస్కరణలు తీసుకురాలేక విఫలమైంది. బదులుగా భారత్ను బూచిగా చూపి సైన్యంపై విపరీతమైన ఖర్చు, ఉగ్ర నిధులు ఆ దేశాన్ని దెబ్బతీశాయి. చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.